అందరికీ గుడ్ ఈవినింగ్. ఏపీ స్టేట్ కానిస్టేబుల్కి సంబంధించిన ఫిజికల్ యొక్క అఫీషియల్ నోటీస్ అనేది రిలీజ్ అయింది. ఈ మంత్ 30 నుంచి యొక్క మీకు ఫిజికల్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన నోటీస్ అనేది కూడా వెబ్సైట్లో రిలీజ్ చేసినారు. ఒకసారి వెబ్సైట్లో మీరు చూసుకోండి. ఇందులో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, the candidates who have filled and submitted the stage 2 online form application form can download the call letter 3 PM 18th 12 2024 to 3 PM 29th 12 2024 website slprb.ap.gov.in for attending the PMT పీఈటీకి సంబంధించి ఏదైతే స్టేజ్ 2 ఫామ్కి సంబంధించి అప్లై చేసి ఉంటారో దానికి సంబంధించి యొక్క మీరు యొక్క ఫిజికల్కి సంబంధించిన యొక్క కాల్ లెటరు 18వ తేదీ, ఈ నెల 18వ తేదీ సాయంత్రం 3 గంటలకు ఓపెన్ అవుతుంది. 29వ తేదీ సాయంత్రం 3 గంటల వరకు మధ్యలో మీరు ఎప్పుడైనా సరే మీ యొక్క అడ్మిట్ కార్డు కాల్ లెటర్కి సంబంధించి అనేది మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. మీ యొక్క ఫిజికల్కి సంబంధించి the physical measurement test PMT physical measurement test, physical efficiency test పీఈటీకి సంబంధించి will held from 12/13/2024. ఈ నెల 30 తేదీ స్టార్ట్ అవుతుంది. 1/2/2025 ఫిబ్రవరి 1వ తేదీ వరకు ఫిజికల్ అనేది కండక్ట్ జరుగుతుంది. మొత్తం 13కు సంబంధించిన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి సంబంధించి 13 సెంటర్ల ద్వారా మీకు అనేది జరుగుతుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించి యొక్క అఫీషియల్ నోటీస్ అనేది రిలీజ్ అయింది. రిలీజ్ అయ్యి కూడా 1 అవర్ అయింది. నేనే లేట్గా అనేది ఇస్తాను, సారీ ఏమనుకోద్దండి. తర్వాత ఇంకోటి ఏమంటే మీ యొక్క సర్టిఫికేట్కి సంబంధించి నేను వీడియో ఒక 1 or 2 డేస్లో మీకు సర్టిఫికేట్ సంబంధించి వీడియో అనేది చేస్తాను. ఇంకోటి సర్టిఫికేట్లు అనేది ఒరిజినల్ కావాలి, 10th class marks card అనేది ఒరిజినల్ అనేది కావాలి. మీరు ఏదైనా కాలేజీలో పడిచేసింటే ఆ సర్టిఫికేట్లు అనేది ఖచ్చితంగా తెచ్చుకోండి. సో ఇది వీడియో. Thank you. జై హింద్.